ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కుండ ఎందుకు పగలగొట్టారని చెప్పి ఇంకా నయని అడుగుతుంది. మిషన్ సెటప్ కొత్తగా ఉంది, ఏం ప్రయోగం చేశారని విక్రాంత్ కూడా అడుగుతాడు. ఇక విశాల్ ఈసారి సక్సెస్ అవుతావులే అంటే దురంధర అలా అయితే మళ్ళీ పెద్ద వదిన రావాలి కదా అని చెప్పి అంటుంది. ఇంకా నయని అమ్మగారికి బావగారు చేసే ప్రయోగానికి సంబంధం ఏంటి పిన్ని అని అంటే ఇంకా పావన దానికి దీనికి లింక్ లేదులే అమ్మా. ఇంకా డమ్మక్క భలే భలే అందరూ ఒకే విషయాన్ని ఒకరికి తెలిసి ఇంకొకరికి తెలియక అందరికీ తెలియని పరిస్థితిని ఏర్పాటు చేస్తున్నారని అనిపిస్తుంది అని అంటుంది. ఇంకా విక్రాంత్ అటు తిప్పి ఇటు తిప్పి కన్ఫ్యూజ్ చేస్తున్నారేంటి అని అంటాడు. ఇంకా తిలోత్తమ ఏం లేదులే అందరూ వెళ్ళిపోండి అని అంటుంది. ఇంకా వల్లభ నువ్వేంట్రా ఇంకా వెళ్ళవు అని అంటే ఇంకా విక్రాంత్ బ్రో ఆ మిషన్ చూస్తుంటే సూక్ష్మంగా చిన్నగా మాట్లాడిన మాటలు కూడా రికార్డ్ చేస్తుందని అనిపిస్తుంది. మీరేదో చేయబోయి మీ ప్రయోగం వికటించిందని అనిపిస్తుంది. నా అంచనా ప్రకారం మీరు గాయత్రి పెద్దమ్మ మాటలు రికార్డ్ చేయాలని చూశారు కదా అని అంటే ఇంకా తిలోత్తమ ఏడ్చావులే వెళ్ళు అంటుంది. ఇంకా విశాల్ వాళ్ళ అమ్మ ఫోటో పట్టుకొని చూస్తూ ఉంటాడు. చాలా సంతోషంగా ఉన్నానని ఇంకా నయని అంటే ఇంకా తల్లి మాటలు వినడం చాలా సంతోషంగా ఉందని, అమ్మ మాటలు ఇంకా నా చెవిలో వినపడుతూనే ఉన్నాయని చెప్తాడు. ఇక గాయత్రీదేవి గారు పసిపాపగా ఎక్కడున్నారని అంటే నయని అంటుంది. సరిగ్గా వినలేదు అని చెప్పి విశాల్ అంటాడు. అమ్మ చెప్పింది కానీ ఆనందంలో సరిగ్గా వినలేదని అంటాడు. అంత పెద్ద విషయాన్ని లైట్ తీసుకున్నారేంటని నయని అంటుంది. మరోసారి అడిగితే అమ్మగారు చెప్పకపోవచ్చని బంగారం లాంటి అవకాశం పోగొట్టుకున్నారని నయని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తిలోత్తమ కుడి చేతికి వల్లభ గ్లౌజ్ తొడుగుతూ ఉంటాడు. చేతికి గ్లౌజ్ అందంగా ఉందని, జీవం లేని చేతితో కుండ పగలగొట్టావంటే నువ్వు ఎంత గొప్పదానివో అని అంటాడు. విశాల్కి ఏం చెప్పిందో తెలుసుకోలేకపోయావని తిలోత్తమ అంటుంది. ఇంకా వల్లభ మమ్మీ గాయత్రి పెద్దమ్మ ఆత్మ నీకు దగ్గరగా వచ్చి నిన్ను ఏం చేయలేదు అంటే సవతి అని నీ మీద జాలి పడిందని అనుకోవాలి కదా అని అంటే ఇంకా తిలోత్తమ గాయత్రి అక్క ఆత్మగా వచ్చినా సరే నన్ను నలిపేస్తుంది కానీ ప్రాణాలు తీయదు. నన్ను బలి తీసుకునేది కేవలం తను పసిబిడ్డగా ఉన్నది మాత్రమే. పసిబిడ్డగా గాయత్రి అక్క ఎక్కడుందో తెలుసుకోవాలని అంటుంది. విశాల్ విన్నాడు. నయని అడుగుతుంది. మనం తెలుసుకోవాలి. ఉదయం పావనమూర్తి అందరినీ హడావిడిగా పిలుస్తూ ఉంటాడు. త్వరలో నయని కవల పిల్లలు పుట్టిన రోజు వస్తుందని దానికోసం మాట్లాడడానికి పిలిచానని అంటాడు. పుండరీనాథం గానవి ఒకే రోజు పుట్టారని అని తిలోత్తమ అంటే విశాల్ గాయత్రి పాప అటు ఇటు రోజుల్లో పుట్టిందని ఆ పాప పుట్టినరోజు కూడా అదే రోజు జరుపుదామని అంటాడు. సుమన వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఈ వారంలో ఉలూచి పుట్టినరోజు ఉందని ఎవరు దాని గురించి మాట్లాడకుండా 1వ తారీఖున రాబోతున్న మిగతా వారి పుట్టినరోజు గురించి మాట్లాడుతున్నారని ఇంక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విశాల్ ఉలూచి పుట్టినరోజుని కూడా ఘనంగా చేద్దామని అంటాడు. విక్రాంత్ వద్దు అని అంటాడు. ఎందుకని అందరూ అడిగితే పెద్ద బొట్టమ్మ వస్తే అనుకోని సంఘటనలు జరిగే అవకాశం ఉందని అంటాడు. ఇంకా తిలోత్తమ అలా అని ఆపేస్తారా? ఉలూచి పుట్టినరోజు వేడుకలు జరగాలి, ఖర్చు నేను పెట్టుకుంటానంటే ఇంకా సుమన thanks అత్తయ్య, అయితే ఒక విషయం, గాయత్రి పాప పుట్టినరోజు 1న జరిపించండి. ఎప్పుడు పుట్టిందో తెలియని పిల్లని గానవి పుండరీనాథంతో కలిసి చేసి హడావిడి చేయొద్దు అని అంటుంది. ఇంకా నయని నువ్వేం టెన్షన్ పడకు చెల్లి, ఆ రోజే గాయత్రీదేవి పుట్టినరోజు కూడా జరుగుతుంది. అంటే అమ్మగారు ఆలోపే ఇంటికి వస్తారు, తీసుకొని వస్తాం సరేనా అని అంటే ఇంకా గాయత్రి ఆడుకుంటూ బాల్ బయటకు విసిరేస్తుంది. ఇంకా విశాల్ హడావిడిగా పరిగెత్తుతాడు. ఎదురుగా గురువుగారు వస్తారు. గురువుగారు ముఖ్యమైన విషయం చెప్పాలని అందుకే వచ్చానని చెప్పి అంటారు. మీ బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోండి అని అందరికీ చెప్తే ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకు అలా అంటున్నారని విశాల్ అడుగుతాడు. ఇంకా దాంతో గురువుగారు నలుగురు పిల్లల చుట్టూ మృత్యుదోషం తిరుగుతుందని అంటారు. నలుగురు పిల్లల్లో ఎవరికైనా మృత్యుదోషం ఏర్పడొచ్చని చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.